హాయ్ అండి, welcome back to my channel Lakshmi Durga vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు సండే వ్లాగ్ అండి. ఈరోజు నేను వెల్లుల్లి కబాబ్ ట్రెండీగా ఉంది కదా ఇప్పుడు, అందుకని ట్రై చేద్దామని మా ఆయన అయితే అంతా రెడీ చేస్తున్నాడు. నన్ను ఇది మిక్సీకి వేసిమ్మన్నాడు. పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, అల్లం, చెక్క, లవంగాలు, ఒక 4 లవంగాలు, 4 చెక్క అన్నమాట. అల్లం వచ్చి నేను చూపిస్తున్నాను కదా, అంత వేసుకోవాలి. దాన్ని బాగా మెత్తగా పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి, ఒక పాతి వేసుకోండి. అదే కారం పొడి వేయరనమాట. సో అది వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. కొద్దిగా వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ పోలియో చుక్కలు వేయడానికి మా ఆయనకి చెప్పాను ముందు రోజే, నేను మర్చిపోతాను, నాకు గుర్తు చెయ్యి, వేసుకుందాము పిల్లలకి అనేసి. మా ఆయన కూడా మర్చిపోయారు. సో ఇంకా నేను కర్రీ చేసేసి, అందుకే డ్రెస్ చేంజ్ చేసుకున్నానండి. కర్రీ చేసేసి నేను ఇంక వెళ్ళి ఇంకా పోలియో చుక్కలు వేసుకొని వచ్చి మళ్ళీ టిఫిన్ చేయాలి. ఇక్కడైతే మిక్సీ వేసేసాను. మిక్సీ మూత ఎక్కడ మిస్ అయింది, కనిపించలేదు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసి వెళ్ళాలి కదా అని ఇక్కడ క్యారీ మూత ఉంటే దాన్ని యూజ్ చేసేసాను అనమాట. ఇలా చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని కొంచెం అటు ఇటుగా ఉన్నా పర్లేదు, మరి పేస్ట్ అవసరం లేదు. ఇక్కడ మా ఆయన మొత్తం కలిపి పెట్టాడు. ఏమేమి వేసావు చెప్పు ఇక్కడ అంటే చెప్పట్లేదు. మీరు కొట్టండి యూట్యూబ్లో వెల్లుల్లి కబాబ్ అనేసి. అంత టేస్ట్గా ఏం లేదండి. రైస్ ఫ్లోర్ కూడా వేశారు ఇందులో. రైస్ ఫ్లోరు, శనగపిండి, కబాబ్ పౌడరు, సాల్టు, ఎగ్ ఒకటి, లెమన్ జ్యూస్ కొద్దిగా స్ప్రింకిల్ చేసుకోవాలన్నమాట. ఇవి మొత్తం మది కర్డ్ కూడా వేసుకోవాలి. ఇవి వేసుకొని బాగా ఇచ్చేసుకోవాలి. ఇక్కడైతే నేను కుష్కాకి రెడీ చేస్తున్నానండి. గ్రేవీ కొద్దిగా ఉంది, కబాబ్ వేసుకున్నాం కదా, ఇంకా కుష్కా చేసుకుంటే బాగుంటుంది అనేసి ఇక్కడ కుష్కాకి అయితే రెడీ చేస్తున్నాను. యాక్చువల్గా మేము లెగ్ పీస్ చికెన్ తెచ్చింది బిర్యానీకి. మా పాప కుష్కా అదే సారీ కబాబ్ చేసుకుందాం బాగుంటుంది అని చెప్తే, అందుకని ఇంకా కబాబ్ చేసుకునే దానికి రెడీ చేశాడు మా ఆయన. ఇక్కడైతే నేను కుష్కా చేసుకున్నాను. అది అయిపోగానే మా ఆయన ఇక్కడ కబాబ్ వేస్తున్నాడు. లెగ్ పీసెస్ ఫస్ట్ వేసేస్తున్నాడు అనమాట. మా పాప అడిగింది ఇలా లాగి తినేది కావాలి డాడీ అని, సో అందుకని మా ఆయన తెచ్చి వేస్తున్నాడు అనమాట. అది అవ్వంగానే నేను పాపకి బాబుకి తినిపిద్దామని ఒకటి తీసుకున్నాను. ఇంకా ఇది ఒకసారి రోస్ట్ చేసి మళ్ళీ ఇంకొకసారి ఆయిల్లో డిప్ ఇచ్చేస్తారు మా ఆయన.
వేసిన దాన్ని పక్కకు తీసి పెట్టి మళ్ళీ ఇంకొకసారి వేస్తారు. అప్పుడు బాగా రోస్ట్ అవుతుందంట, తినడానికి క్రిస్పీగా ఉంటుందని చెప్పారు. ఇక్కడైతే కుష్కా రెడీ అయిపోయిందండి. కుష్కా చేసేసాను. ఇది ఈవినింగ్ వ్లాగ్ అండి. అప్పుడు మార్నింగ్ కలిపి మేము డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసాము. అది ఈవినింగ్ వేసుకున్నాము. మ్యాగ్నేట్ చేసి పెడితే బాగా మంచిగా టేస్ట్ వస్తుందని మ్యాగ్నేట్ చేసి పొద్దున్నే పెట్టేసాము డీప్ ఫ్రిడ్జ్లో. మళ్ళీ ఈవినింగ్ తీసి దాన్ని వేసి కబాబ్ వేసుకున్నాము. ఇక్కడ రైస్ చేసేసాను, కుష్కా రైస్ చేసేసానండి. ఇక్కడైతే కబాబ్ కూడా రెడీ అయిపోయింది. పిల్లలకి ఆశగా అడిగారు కదా, ఇంకా తినిపిద్దామని ఒక లెగ్ పీస్ అయితే పెట్టుకొని వెళ్తున్నాను తినిపించడానికి. ఇక్కడ ఎందుకో ఎంత ఎక్కడ పెట్టినా అంత లైటింగ్ రాలేదండి, అందుకే అలా కనిపిస్తుంది. వేడిగా ఉంది, కొంచెంసేపు ఆగండి తినిపిస్తానంటే కూడా అస్సలు వినలేదు మన్విత. తినిపించను అంటూ చాలా గొడవ చేస్తుంది. అందుకనేసి నేనైతే బాగా కొంచెం బాగా ఊపి ఊపి తినిపిస్తున్నాను పాపకి. బాగుంది అని చెప్తుంది, కానీ అంత టేస్ట్ అయితే లేదండి. మనం నార్మల్గా చేసుకుంటాం చూడండి కబాబ్ పౌడర్ వేసుకొని, అదే బాగుంది. ఇది నాకు ఎందుకు నచ్చలేదు. మీరు ట్రై చేసుకునేలాగా ఉంటే ఒకసారి ట్రై చేసుకొని చూడండి. ఇక్కడైతే ఇంకా వాళ్ళకి తినిపించేసి హాట్ బాక్స్లో రైస్ పెట్టేశాను. ఇంకా కొంతసేపు బయట ఆడిపించుకొని వద్దామని పిల్లల్ని అయితే, అంటే మార్నింగ్ నుంచి ఇంట్లోనే ఉన్నారు కదా సండే, కొంచెం బయట తిప్పించి ఆడిపించుకోవద్దామని పక్కన మా ఫ్రెండ్స్ వాళ్ళ హౌసెస్ ఉన్నాయని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. వాళ్ళ పిల్లలు మా పిల్లలు అందరిని తీసుకొని అక్కడికైతే వెళ్ళాం మేము ఆడిపించుకోవడానికి. పిల్లలు అంటే ఖాళీ సైట్ ఉందండి పక్కన, మా హౌస్ పక్కన. మా హౌస్ అంటే 2 హౌసెస్ తర్వాత అనమాట. అక్కడ ఖాళీ ప్లేస్ ఉంది సైటు, అక్కడైతే బాగా మంచిగా ఆడుకుంటారని అక్కడైతే పిల్లల్ని వదిలేసి ఆడిపించుకుంటున్నాము. అంటే నాకు పరిచయం అయిన వాళ్ళు కూడా తెలుగు వాళ్ళే, వాళ్ళ పిల్లలకి 2 2 కిడ్స్ అనమాట.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.